Welcome to MASS T V. తాళాలు వేసి ఉన్న ఇండ్లలో వరుస దొంగతనాలకు పాల్పడుతున్న నలుగురు ముఠా సభ్యులను అరెస్ట్ చేయడం జరిగిందని జిల్లా ఎస్పీ విక్రాంత్ పటేల్ పేర్కొన్నారు. తాళాలు వేసి ఉన్న ఇండ్లలో వరుస దొంగతనాలకు పాల్పడుతున్న నలుగురు దొంగలను అరెస్ట్ చేయడం జరిగిందని జిల్లా ఎస్పీ విక్రాంత్ పటేల్ పేర్కొన్నారు. మంగళవారం జిల్లా ఎస్పీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. కొన్ని నెలలుగా ఇంద్రపాలెం, తిమ్మాపురం, సామర్లకోట, పెద్దాపురం పోలీస్ స్టేషన్ల పరిధిలో తాళం వేసి ఉన్న ఇండ్లను గుర్తించి రాత్రిపూట తాళాలు పగలగొట్టి దొంగతనాలకు పాల్పడుతున్న కాకినాడ నగరం డైలీ ఫర్ సెంటర్ బాల వెంకట నగర్కు చెందిన టేకుమూడి శ్రీకాంత్, కాకినాడ నగరం గైగులపాడు రాజేంద్ర నగర్కు చెందిన వెల్లి లక్ష్మణ్ కుమార్, కాకినాడ నగరం గైగులపాడు రాజేంద్ర నగర్కు చెందిన వెల్లి రామ్ కుమార్, రాజమహేంద్రవరం ధవళేశ్వరం పద్మశాలి ప్రాంతానికి చెందిన మొండి మహేశ్వర దుర్గాప్రసాద్ను అరెస్ట్ చేసినట్టు తెలిపారు. పలు ఇండ్లలో చోరీలకు పాల్పడి బంగారం, వెండి ఆభరణాలు, నగదును దోచుకోవడం జరిగిందన్నారు. సీసీ ఫుటేజ్ ఆధారంగా పలువురు నిందితులను అరెస్ట్ చేయడం జరిగిందని తెలిపారు. సుమారు కోటి నలభై నాలుగు లక్షల ఇరవై నాలుగు వేల విలువ చేసే బంగారు నగలను దొంగిలించడం జరిగిందన్నారు. నిందితుల వద్ద నుంచి తొంభై నాలుగు లక్షల డెబ్బై వేలు విలువైన పన్నెండు వందల గ్రాముల బంగారు ఆభరణాలు, తొమ్మిది తొమ్మిది పాయింట్ తొమ్మిది సున్నా వేల విలువైన పదకొండు కేజీల వెండి ఆభరణాలు, మోటార్ సైకిళ్లను స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. ఇరవై ఒక్క కేసులను నలుగురు దొంగతనాలకు పాల్పడడం జరిగిందని ఎస్పీ తెలిపారు. నేరస్తులను పట్టుకోవడంలో కీలకంగా అంచనా అధికారులు సిబ్బందికి అవార్డులు ఇవ్వడం జరిగిందన్నారు. ఈ సమావేశంలో కాకినాడ డీఎస్పీ రఘువీర్ విష్ణు, పీడీఎస్పీ Sriram Koteswararao, sarpanch inspector Peddiraju, crime inspector V Krishna, ఎస్ఐలు రామకృష్ణమూర్తి, వినయ్, ప్రతాప్, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Okay, we will. Okay, definitely will better. We are okay, thank you అండి, thank you. Okay.
Sir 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 ఒక్క నిమిషం.
మైక్ చెప్పనా లేదా?
మైక్ చెప్పండి సార్, మైక్.
మైక్ చెప్పొద్దా?
మైక్ ఆఫ్ చేసండి సార్.
ఓకే,
అయిపోయింది కదా, మైక్ తీయాలి. ఎస్ఐ రామకృష్ణ.
నేమ్
సార్ సార్ నాన్న కాదు.
అంతే సార్, ఓకే.
అంతే సార్. ఓకే సార్, సత్యమా అంతే. B S N Raju, Mahesh. Okay sir. Dhanraj, Chinnavarma, Chinna Mouli Naidu, Achala Prasad, Ramakrishna,
I T
Durga Prasad.
అందరికీ నమస్కారం అండి. అవునా ఇది?
అలా సార్.
అందరికీ నమస్కారం అండి. ఆ, గత కొన్ని నెలలుగా నెలల్లో ఆ, కాకినాడ టౌన్లో పర్టికులర్లీ నైట్ టైం కొన్ని దొంగతనాలు రిపోర్ట్ అయినాయి. ఆ, ఒకటి రెండు కేసులో more than thirty lakhs property పోయే కేసులు కూడా నమోదైనాయి. ఈ నేపథ్యంలో ఆ, మనం ఒక స్పెషల్ టీమ్ని కాన్స్టిట్యూట్ చేశాము. సిసిఎస్, లోకల్ పోలీసు, మన IT core, వీళ్ళందరినీ కలిపి ఒక special team, we constituted a special team. So ఈ టీమ్ కంటిన్యూస్లీ ఇన్వెస్టిగేషన్ చేస్తూ వెళ్ళి ఆ, ఇద్దరు ఆ, దొంగల్ని పట్టుకున్నారు. సీసీటీవీ అనాలిసిస్ బేస్ చేసుకొని ఆ, ఇద్దరు దొంగల్ని పట్టుకున్నారు. ఒకటి ఒకడు పాత నేరస్తుడు, ఇంకొకడు ఇప్పుడు దాకా ఆ, ఒకసారి కూడా అరెస్ట్ కాలేదు. సో ఆ ఇద్దరిని, టేకుముడి శ్రీకాంత్, వల్లి లక్ష్మణ్ కుమార్, ఇద్దరిని అరెస్ట్ చేసి వాళ్ళని ఇంటరోగేట్ చేస్తే ఆ, వాళ్ళు కొన్ని ఆ, సంవత్సరం నుంచి, అంటే ఒక టూ ఇయర్స్ నుంచి ఇదే పనులు ఉన్నట్టు ఒప్పుకున్నారు. అదే భాగంగా వాళ్ళ దగ్గర నుంచి కొంచెం ప్రాపర్టీ రికవరీ చేయడం జరిగింది. ఆ తర్వాత వాళ్ళు కొంతమంది మధ్యవర్తి ద్వారా ఆ, దొంగిలించిన ప్రాపర్టీ ఏముందో ఆ, వేరే చోట ఆ, ఆ, విక్రయిస్తే ఆ మధ్యవర్తిని కూడా అరెస్ట్ చేసి వాళ్ళ ద్వారా ఇంకా కొంత ప్రాపర్టీ రికవర్ చేయడం జరిగింది. సో టోటల్ ఈ ఇద్దరు కలిసి లాస్ట్ ఒక ఆల్మోస్ట్ వన్ ఇయర్లో దాదాపు ఇరవై ఒక్క నేరం ఆ, నేరాలు ఆ, చేసినట్టు ఆ, ఒప్పుకున్నారు. సో ఆ- ఆ దగ్గర నుంచి ఆల్మోస్ట్ తొంభై నాలుగు లక్షల ఆ, డెబ్బై వేలు property worth gold, silver seize చేయడం జరిగింది. సో ఈ ఇరవై ఒక్క కేసులో almost one point four four crores worth property loss అయితే మన దాంట్లో ninety four lakhs seventy thousand worth property seize చేయగలిగాము. So I would like to congratulate all our special team members under the supervision of Additional S P and S D P O Kakinada, మన సర్పవరం సిఐ గారు, క్రైమ్ సిఐ గారు, C C S staff, I T core team, వీళ్ళందరూ కలిసి ఆ, పనిచేసిన వల్ల ఆ, ఈ ఈ బ్రేక్ త్రూ జరిగింది. సో ఇదే సందర్భంలో నేను ఆ, ప్రజలందరికీ ఆ, ఆ, విజ్ఞప్తి ఏం చేస్తున్నానంటే, బయటికి ఎక్కడైనా వెళ్తున్నప్పుడు మన దగ్గర లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ అనే సిస్టమ్ ఉంది. సో మీరు బయటికి వెళ్తున్నారని మాకు ఆ, చెప్తే our team will come and install cameras in in your houses. So ఎవరైనా దొంగలించడానికి ట్రై చేస్తే అడ్వాన్స్గా పోలీసులకి ఆటోమేటిక్ ఇంటిమేషన్ వెళ్ళిపోతుంది. సో దాని ద్వారా మనం దొంగల్ని పట్టుకోగలుగుతాము. అదొకటి we are requesting. Otherwise, we have revamped the night beats. So నైట్లో పోలీస్ ప్రెజెన్స్ పెంచాము. So once again I would like to concern congratulate all our team members. ఈ ఈ ప్రాపర్టీ సంబంధించింది ఇది మాత్రమే. ఆ, త- తర్వాత ఇదే సందర్భంలో సో మాకు ఇప్పుడు ఆ, గణేష్ చతుర్థి నేపథ్యంలో ఏడో రోజు, తొమ్మిదో రోజు మాకు ఆల్మోస్ట్ దాదాపు నైంటీ పర్సెంట్ ఇమర్జెన్స్ ఆ రోజే ఉంటాయి కాబట్టి ఆ, ప్రజలందరూ ఆ, ఆ, తర్వాత ఆర్గనైజర్స్ అందరూ ఆ, పోలీస్ డిపార్ట్మెంట్తో, రెవెన్యూ డిపార్ట్మెంట్తో సహకరించాలని కోరుతున్నాము. పర్టిక్యులర్లీ ఈ సంవత్సరం వరదలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి అన్ని క్యానల్, అన్ని ట్యాంక్స్ ఆ, అన్ని చోట్ల ఓవర్ఫ్లో అవుతున్నాయి. సో ఎవరైనా కొంచెం ఆ, అదు ఆ, తప్పిన ప్రమాదంలో ఉండే పరిస్థితి ఉంటుంది. సో ఆర్గనైజర్స్ అందరికీ, పర్టిక్యులర్లీ ఈ యంగ్ ఏజ్ గ్రూప్ యూత్ ఎవరు ఉన్నారో వాళ్ళందరికీ we are requesting, so చాలా జాగ్రత్తగా ఉండాలి. సో పోలీసులు అప్పటికప్పుడు ఇమర్షన్ పాయింట్స్లో we will be continuously guiding them. So పోలీసులు ఎలా గైడ్ చేస్తారో అలా వెళ్తూ ఇమర్షన్లో పాల్గొంటే మాకు ఏది ప్రమాదం లేకుండా ఆ ఇమర్షన్ కూడా మనం సక్సెస్ఫుల్గా చేస్తామని ఈ సందర్భంలో మీ ద్వారా ఆ, ప్రజలకి, ఆర్గనైజర్స్కి కోరుతున్నాను. ఒక్క నిమిషం. జస్ట్ మా లాస్ట్ టూ మంత్స్లో ఆల్మోస్ట్ ఈ ఎన్డిపిఎస్ అంటే గాంజా మీద, డ్రంక్ అండ్ డ్రైవింగ్ మీద డిస్ట్రిక్ట్ పోలీస్ నుంచి ఆ, ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టి డ్రైవ్ చేస్తున్నాము. సో సపరేట్ బీట్స్ కూడా పంపడం జరుగుతూ ఉంది గాంజా కోసము. సో ఆ, కొంతమంది మీరు కూడా నాకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు. మా రిక్వెస్ట్ ఒకటే, మీకు మీ దృష్టిలో కూడా ఏదైనా ఎక్కడైనా గాంజా విక్రయాలు జరుగుతూ ఉంటే కం- ఆ, నాకు నాకు జస్ట్ ఒక వాట్సాప్ మెసేజ్ పెట్టండి. సో ఒక్కొక్కసారి ఏదో మీటింగ్లో ఉండి ఆ, అక్కడ ఉండి ఫోన్ తీయలేకపోయినా నేను డెఫినెట్లీ వాట్సాప్ చూస్తాను. సో జస్ట్ ఒక మీరు ఫీల్డ్లో చాలా తిరుగుతూ ఉంటారు కాబట్టి ఆ, నా మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే మేము డెఫినెట్లీ పట్టుకుంటాం. తర్వాత డ్రంక్ అండ్ డ్రైవింగ్ గురించి కూడా మీరు ఇంకా కొంచెం పబ్లిసైజ్ చేయాలి. సో మేము చాలా కేసెస్ పెట్టడం జరిగింది. తర్వాత ఒక రెండు రోజు జైలు శిక్ష కూడా వేస్తున్నారు. సో కొంతవరకు డ్రంక్ అండ్ డ్రైవింగ్ తగ్గింది, but I want to see a day where అంటే ఒక మంత్లో డ్రంక్ అండ్ డ్రైవింగ్ వల్ల ఒకరు కూడా చనిపోకుండా చూడాలని నాకు I'm targeting that. So దాంట్లో మీరు కూడా కోఆపరేట్ చేస్తే బాగుంటుంది. Thank you.